స్వామి ఇంత ఊర్లో నేను ఈ ఊరు యా ఊరని కనుక్కోవాలరా స్వామి నాకేం తెలుసు ఆ ఈ పిల్లన పని పని పాటలే ఈ ఊరు యా ఊరు అని అడుగుతలే పిల్లగా పిల్లగా ఏం పెద్దగా చెప్పు మా పిల్లలు అని అన్న పెద్దలు బీ చిన్నడా ఈ తెలియలే

ఒరే నాయనా నీ చెప్పని చేత కదా కానీ దా ఆ పిల్లని చేత కానీ ఇచ్చా బి నువ్వన్నా చెప్పు బి మళ్ళీ అడుగు ఒరే స్వామి ఎన్ని సార్లు అడగలరా మిమ్మల్ని ఒరే నువ్వన్నా చెప్పురా స్వామి ఊరి పేరు ఊరి పేరే మళ్ళీ అడుగురా బుర్ద మొట్ట ముఖం కూడా ఇప్పుడు లక్ష సార్లు చెప్పినావు నీ తలకాయ ఏం తలకాయ బుర్రకాయ కాదు పోరా పో అవునా బి ఆ సరే సరే సరేలే ఎంత దూరం ఉంటుంది బి